బ్రో శివ అంటే పర్సనాలిటీ పద్ధతి ఇదే డైలాగ్ నువ్వు చెప్పు ఇక్కడ శివ అంటే ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ రెడ్ గ్రీన్ బ్లాక్ అవుతుందో వాడే శివ అంటే నేనే భవానీ రామన్నాడు మర్యాదగా బండి ఎక్కువ ఎక్కకపోతే బండి నీ మీద ఎక్కుతుంది దేనికి నేను తీసుకెళ్లే రూట్ నీకు తెలియకూడదు కదా బిర్యానీ స్మెల్ అంటే గ్రీన్ బవర్చి కృష్ణానగర్ ప్లీజ్ కూర్చోండి టేక్ యూర్ సీట్ డౌటే లేదు ఇది మన అసెంబ్లీ ఇది తెలియట్లేదు తెలియట్లేదే అమ్మో అన్న అన్న షేక్ పేట్ నుంచి తూల్ పేట రావడానికి ఎంత సేపు రా అది కాదన్న వీడికి రూట్లు అర్థం కాకూడదని ఊరంతా తిప్పి తీసుకొస్తున్నా అలాగే అన్న ఒరేయ్ అన్న తిడుతున్నాడు రా షేక్ పేట్ నుంచి తూల్ పేట రావడానికి ఎంత సేపు అని ఇదిగో ఈ అబిస్పిఎస్ నుంచి లెఫ్ట్ తీసుకో అన్న అది వన్ వే రైట్ తీసుకుంటే ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది అలాగా రేయ్ తమ్ముడు చెప్పినట్టు పోనీ పోనీ భవానీ డన్ సమయం వాచ్ పోయింది సరీ వాచ్ పోయింది మొత్తానికి నైట్ అయింది శివా అంటే వీడే ఏంట్రా మోసెన్ మేట్ లెక్క నన్ను గొడవ చేశాడు ఏంట్రా వీడి గురించి పెద్ద బిల్డప్ ఇచ్చారు వీడేమో సైలెంట్ గా రా రాబయ్యా

పాకిస్తాన్ వాళ్ళు ఒప్పుకోరు కాని మొత్తం రే బానీ నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను మర్యాదగా రాడ్లు బ్యాటలు పట్టుకుని నీ రూట్ లో నువ్వు పో నా రూట్ లో నేను పోతా ఏ ఎందుకంటే నువ్వు ఉండేది దూల్పేటలో నీ ఉండేది పేటలో కాదంటే కనపడకుండా పోతాం ఎవడు పోతాడో ఇప్పుడే తేలుతుంది వీడేట్లా బుల్లెట్ ని రెడీ నమ్మిళేస్తున్నాడు ఎవడు కొడితే మళ్ళీ వాడు కొడితేనే బయట పడతారని డాక్టర్లు చెప్పింది అవును పాతికేళ్ల నుంచి దేశం అంతా తిప్పి తిప్పి కొట్టిస్తున్నామని అన్నరు అవునరా కొట్టి కొట్టి గాలి రెడ్డి చూడు

నువ్వు సారి గుట్టించుకోవచ్చుగా చదువు లగే సది లో అండు చూడనా అన్న కోమాలో ఉన్న పానే పని చేస్తున్నారా

మెట్టు గుర్త గబ్బురాయాలా ఒకవల్ల కింద నుంచి పైకి వెళ్తానే కాఫీ తెచ్చావా ఆ టైంలో యాడ్ తేవాలో తెలియదు బాధపడకండి ఇన్నేళ్లుగా ఈ గెటప్ వేసుకుని ఇంత కష్టపడుతున్నది మన అబ్బాయి కోసమే కదా వాడు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడు ఏం చేస్తున్నాడు వాడు ఎక్కడున్నా హీరోలా ఉంటాడు

నాకు ఏస్తే కొన్ని గేట్ మ్యాన్ లోపల రానివాడు మీరు ఎంజాయ్ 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 షకీల ఫిల్మ్ హై హాసిని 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 ఏం వాకింగ్ రా హై హాసిని నేను చూస్తే నాకు గంట కొట్టింది మరి నీకు పిచ్చి విషయాలు వేసావంటే మా నీ చెంటొచ్చి నిన్ను కొడతాడు